సాటర్డే ఈవినింగ్ మేమైతే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి. మా ఫ్రెండ్ రజిత వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము అంతా కలిసి వెళ్ళాము. రజిత ఇప్పటి వరకు iscon temple చూడలేదంట. చాలా రోజుల నుంచి నేను చూడాలనుకుంటున్నాను, ఖచ్చితంగా ఇవాళ వెళ్దాం అని అంటే అందరం టెంపుల్కి వచ్చాము. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి, చాలా స్పేషియస్ గా కూడా ఉంటుంది. మేమైతే ఇది సెకండ్ టైం రావడము. ఇంకా టెంపుల్ లోకి ఎంటర్ అవ్వగానే కాళ్ళు కడిగేసుకుని బొట్టు అయితే పెట్టుకుంటున్నామండి. టెంపుల్ అనే పేరు వినగానే మనకి ఆటోమేటిక్ గా ఆ పీస్ఫుల్ వైబ్స్ అనేవి వచ్చేస్తాయండి. మనం లైఫ్ లో ఎంత బిజీగా ఉన్నా కూడా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఇలా వీక్లీ వన్స్ లేదా మనకి ఖచ్చితంగా కుదిరినప్పుడు టెంపుల్కి వెళ్తూ ఉంటే అన్ని టెన్షన్స్ అలా ఎగిరిపోతాయి. ఈ టెంపుల్లో మనకి ఒక స్టోర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. అక్కడ మొత్తం అన్ని మనకి శ్రీకృష్ణుడికి సంబంధించిన బుక్స్ అండ్ అలాగే ఆ దేవుడితో ఉన్న థీమ్తో టీ షర్ట్స్, కీ చైన్స్ ఇలా అన్ని అక్కడ అవైలబుల్ ఉంటాయి. ఈ టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మనకి టెంపుల్ కనిపించిన తర్వాత ఎక్కువ మనకి గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది. టెంపుల్ చుట్టూ మొత్తం చెట్లే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఫైనల్ గా టెంపుల్ అయితే ఇదేనండి. దర్శించుకున్న తర్వాత కొద్దిసేపు మేము అక్కడ టైం స్పెండ్ చేసి తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. If you like my video, please do subscribe.